సో ఈ బ్యూటిఫుల్ కోట్స్ నాకు యూట్యూబ్లో ఒక మిత్రుడు ఉన్నాడు. అతను ఎంత అద్భుతంగా మెసేజ్ రాస్తాడో. అతనికి చెప్పాను నేను, మీరు ఒక పుస్తకం రాయండి. అతని ఐడియా ఎలా ఉంటుంది అంటే operation 50 old is gold 6 అని ఉంటుంది. అతను ఎవరో నాకు తెలియదు, బట్ అతని ఆలోచనలు చాలా బాగున్నాయి. అలా జీవించాలి. అతను నేను స్పందిస్తే జస్ట్ ప్రతిస్పందిస్తాడు, నేను ఒక మాట చెప్తే అతను ఒక మాట చెప్తాడు, అంతే. ఈ జీవితంలో కలవకపోవచ్చు, కలిసి పని చేయకపోవచ్చు, ఎక్కడున్న వాళ్ళు అక్కడ బాగుండే ఒక కళ జీవితం, ప్రకృతి. అన్నీ బాగుంటే నేను బాగుంటా అన్నది కండిషనల్, అది ప్రపంచం. ఆలోచిస్తే చాలా సింపుల్గా అర్థమయ్యే విషయం ఇది. ఒకవేళ జీవితంలో మార్పు అంటూ వస్తే ఈ క్షణమే రావాలి, లేదా ఎప్పుడు రాదు. రీసరసు వయసు.